మండలంలోని ఖాజానగర్లో మిమ్మల్ని అందరినీ కలిసేదానికి కర్నూలు నుంచి మన ఎమ్మెల్యే గారు హఫీజ్ ఖాన్ గారు వచ్చారు. చాలా సంతోషం. వారికి మీరందరూ స్వాగతం స్వాగతం పలకడానికి సంతోషం. అదేవిధంగా మా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి అబ్బాయి రజత్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఇక ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, బీజేపీ, టీడీపీ, జనసేన ముగ్గురు కలిసి వస్తున్నారు. వాళ్ళు ఒకటే మాట, నేను అంటున్నాను ఈరోజు ఒకటే మాట. మొన్న వచ్చారు వాళ్ళందరూ మీటింగ్ పెడుతున్నారు. ఎక్కడైనా కానీ రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నారా అంటే ఎవరు మాట్లాడడం లేదు. మోడీ అంటున్నాడు, అమిత్ షా అంటున్నాడు, వీళ్ళు అంటున్నారు. ఈవెన్ చంద్రబాబు నాయుడు కూడా చెప్పాడు, 4% రిజర్వేషన్ మేము ఇవ్వము అంటున్నారు. ఈరోజు 4% రిజర్వేషన్ వల్ల మళ్ళీ ఎంతమంది బిడ్డలు చదువుకుంటున్నారు, డాక్టర్లు అయినారు, ఇంజనీర్లు అవుతున్నారు, మాకు ఎంతో మేలు జరుగుతుంది. నిన్న అంతమంది సభలో మన జగన్ గారు నెల్లూరులో నిన్న చెప్పారు, నేను మైనార్టీలకి అందరూ చెప్పారు, జగన్ చెప్పాడా ఎవరు చెప్పాడా అని మోహనా చెప్పాడు. నేను ఈరోజు బహిరంగంగా చెప్తున్నాను, మా మైనార్టీ సోదరులకి 4% తీసే ప్రసక్తే లేదు, వాళ్ళకి 4% రిజర్వేషన్ ఇచ్చి తీరుతాను, దానికి ఎంతగానో పోరాడతాను అని చెప్పిన ఏకైక వ్యక్తి జగన్ గారు. తర్వాత ఎన్ఆర్సీ గురించి, సిఏ గురించి బీజేపీ చెప్తా ఉంది. మాకు మా అమ్మ నాన్నల కార్డు ఏడ వస్తాయి, పుట్టిన చేతులంటే రావు అవన్నీ అంటున్నారు. దాని గురించి చెప్పాడు జగన్ గారు నిన్న. దీనికి కూడా నేను మైనార్టీలందరికీ నేను సపోర్ట్ ఉంటాను, దీనికి ఏం ఎటువంటి ఏడదాకా నేను పోరాడతానని చెప్పిన ఆయన జగన్. ఇదే మాట నేను చెప్తున్నా, టీడీపీ, జనసేన, బీజేపీ ఎవరైనా ఒక్కరు చెప్పండి ఆ మాట, మేమందరం కూడా సపోర్ట్ చేద్దాం కావాలంటే బహిరంగంగా చెప్తున్నాను, చాలా ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాము. చెప్పగలరా? చెప్పలేరు. ముఖ్యంగా మైనార్టీలు దరిద్రులకి దిగువగా ఉన్నారని మేమందరం ఎమ్మెల్యే గారికి కోరితే సుమారు 900 ఇళ్ళు మా మైనార్టీలకు ఇచ్చున్నాము, స్థలాలు ఇచ్చాము, ఇల్లు కడుతున్నాము. ఇంకా ఇంకో మాట కూడా చెప్పారు ఎమ్మెల్యే గారు, జగన్ గారితో మాట్లాడారు. రానోళ్ళు కొంతమంది ఉన్నారు, ఇంకా రావాల్సిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వచ్చిన వాళ్ళు సంతోషంగా ఉన్నారు, రానోళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళ కోసంగా 20 ఎకరాలు అడుగున్నాడు. మళ్ళా వచ్చేది జగనే, మీ అందరి ఆదాభిమానంతో జగన్ మళ్ళా గెలుస్తాడు. ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు ఇప్పించే పూచి మేము తీసుకుంటున్నాము, మేము ఇప్పిస్తాము. ఈ రోజు మీరు ఎవరు అడిగినా మీకు ఇల్లు లేదా, మాకై మేమే పేరు రాసి ఇల్లు ఇచ్చాము, అది గుర్తులో పెట్టుకోండి. రాలేదు అని ఎవరు బాధపడలేదు, అందరికి ఇల్లు ఇచ్చే పూచి కూడా మేము తీసుకుంటున్నాము, మీ అందరికి కూడా ఇల్లు ఇప్పిస్తాము. మీరు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పథకాలు ఇచ్చాడు. 130 సార్లు బటన్ నొక్కి డబ్బులు ఇచ్చాడు. ఈరోజు రెండు బటన్లు నొక్కాలా మీరు, రెండు బటన్లు, ప్రతి ఒక్కరు రెండు బటన్లు, ఒకటి ఎంపీ గారికి, ఒకటి ఎమ్మెల్యే గారికి. రెండు బటన్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద నొక్కి ఎట్లా నొక్కాలంటే ఊకినట్టు అన్ని వదిలి వెళ్ళిపోకూడదు. ఒక సెకండ్ అటు బాగా వచ్చి పీప్ అని సౌండ్ రావాలా, అది గుర్తు పెట్టుకోండి. ఇక ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే, ఈరోజు చాలా మంది, చాలా మంది అంటే చాలా మంది నాయకులు డబ్బులకి అమ్ముడు పోయి లక్ష లక్షలు తీసుకొని పార్టీ మారి కండువా మార్చుకుంటున్నారు. డబ్బిస్తాంటే కండువా మార్చేస్తున్నారు, మళ్ళీ సాయంకాలం వచ్చి మళ్ళీ అయ్యా పొరపాటు చేసా అంటున్నారు. ఈ నాయకులు ఎంతమంది పోయినా, వాళ్ళు ఎంత డబ్బున్నా, ఎన్ని కోట్లు పెట్టి కొన్నా కానీ జగన్మోహన్ రెడ్డి కానీ, ప్రసన్న కుమార్ రెడ్డి కానీ, విజయసాయి రెడ్డి కానీ భయం లేదు. ఎందుకంటే మా ధైర్యం మీరు, మీ ఓటర్లు మా ధైర్యం. జగనన్న చెప్పాడు, నా క్యాంపెయిన్, నా స్టార్ క్యాంపెయిన్ మా ఓటర్లు అన్నాడు. మిమ్మల్ని నమ్ముకునే మేము మా వాళ్ళు పోతున్నారు. మీరందరూ దయచేసి రెండు గుర్తులు ఫ్యాన్ వేసి ఫ్యాన్ని మళ్ళీ గెలిపించి మళ్ళా జగనన్నని సీఎం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.